29వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 8వ వచనము. ఆయన నిన్ను విడువడు. సహోదరి సహోదరులారా, ప్రభువు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రభువుకున్న మరొక పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా అర్థము దేవుడు మనకు తోడుగా ఉండును అని. మన కంటితో మనం చూడలేకపోవచ్చు, కానీ ప్రతిదినము ప్రతి క్షణము ప్రభు మనకు తోడుగా ఉంటాడు. కొన్ని శ్రమలు ఇబ్బందుల వలన మనకు ఇలా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు నాకు ఈ సమస్యలు, ప్రభు నన్ను విడిచిపెట్టేశాడా అని. ప్రభువు మన పరలోకపు తండ్రి అయి ఉన్నాడు. బిడ్డలను తండ్రి ఎన్నడూ విడిచిపెట్టడు. ఒకవేళ మన పాపముల నిమిత్తము, తప్పుల నిమిత్తము ప్రభు మనల్ని కొంతకాలం శిక్షించినప్పటికీ మరలా గొప్ప వాత్సల్యంతో మనల్ని సమకూర్చుతాడు. మీరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేసి ప్రభువునకు దూరమై జీవిస్తూ ఉన్నప్పటికీ ప్రభు మిమ్మల్ని విడిచిపెట్టలేదు అనే విషయాన్ని మీరు గ్రహించాలి. ఒకసారి ప్రభు సన్నిధిలో మోకరించి మీ పాపముల నిమిత్తము ప్రభు సన్నిధిలో హృదయపూర్వకంగా పశ్చాత్తాపపడండి. ప్రభు యొక్క సహాయం కోసము మొరపెట్టండి. తగిన సమయంలో ప్రభువే ఆశ్చర్యరీతిగా మీకు సహాయం చేసి మీ శ్రమల నుండి మిమ్మల్ని విడిపిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మమ్మల్ని విడిచిపెట్టొద్దు, కానీ మీరే మమ్మల్ని సరిచేయండి ప్రభువా. మా ఆలోచనలను, మాటలను, క్రియలను మీకు అంగీకారముగా ఉండేలాగున దీవించండి తండ్రి. మీరు మాకు తోడు లేని జీవితం ఎంతో భయంకరంగా ఉంటుంది తండ్రి. మీ తోడు మాకు కావాలి ప్రభువా. మీకు వ్యతిరేకంగా మేము చేసిన ప్రతి తప్పుని, పాపాన్ని క్షమించండి తండ్రి. ప్రతిదినము ప్రతి క్షణము మీరే మాకు తోడుగా ఉండండి ప్రభువా. నిన్నెన్నడూ విడువను ఎడబాయను అన్నావు తండ్రి. ప్రతి సమస్యలోనూ తోడుండి విడిపించే దేవుడవు తండ్రి. ప్రతి విషయంలోనూ మీరే మాకు తోడుగా ఉండమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.